దైవజనుడైన కాలేబును గురించి మనం నేర్చుకోవాల్సిన ఇంకొక ప్రాముఖ్యమైన మాట, what is the blessing of following the Lord wholeheartedly? దేవుని పూర్ణ హృదయంతో వెంబడిస్తే ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు సామాన్యమైనవి కాదండి, చాలా శ్రేష్టమైనవి. దేవుని హోల్ హార్టెడ్గా వెంబడిస్తున్నామా లేదా అనేది బహుశా ఎవరికి తెలియకపోవచ్చు. అయినా మనం దేవుని అనుసరించేది వేరే వాళ్ళకి చూపించుకోవడానికి కాదు కదా. It's our walk with the Lord. అది మన పర్సనల్ రిలేషన్షిప్ దేవునితో. అయితే దేవునితో నీకున్న వ్యక్తిగతమైన సంబంధంలో దేవుని నిండు మనసుతో, మంచి మనసుతో, పూర్ణ మనసుతో వెంబడించినప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఏంటో సంఖ్యాకాండం 14వ అధ్యాయము, క్షమించండి, యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 10వ వచనంలో ఒకసారి చదువుదాం. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి
యెహోవా మోషే ఇశ్రాయేలు అరణ్యములోను నడచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి,
ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు.
ఇదిగో నేనిప్పుడు 85 ఏండ్ల వాడను.
ఇదిగో నేనిప్పుడు 85 ఏండ్ల వాడను.
మోషే నన్ను పంపిన నాడు
మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము.
నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము. యుద్ధము చేయుటకు వచ్చుచు పోవుచు ఉండుటకు
యుద్ధము చేయుటకు కానీ వచ్చుచూ పోవుచునుండుటకు కానీ నాకెప్పటి అట్లు బలమున్నది.
నాకు అప్పడి ఉన్నట్లు బలము ఉన్నది.
ఇక్కడ మూడు అంశాలు కనబడుతున్నాయండి. మొట్టమొదటిది, God gave him long life. దేవుడు ఆయుష్ ఇచ్చాడు, ఆయన జీవాన్ని పెట్టాడు. అరణ్యంలో చాలామంది చనిపోయారండి. ఐగుప్తు నుండి బయలుదేరిన వాళ్ళందరూ కూడా పాలుతేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశించలేదు. There were so many people who died in the wilderness. కారణాలు ఏవైనా ఉండొచ్చు, కానీ దైవజనుడైన కాలేబుకు మాత్రం దేవుడు ఏమిచ్చాడంటే ఆయుష్. నిండు మనసుతో దేవుని వెంబడిస్తే దేవుడు ఏమిస్తాడంటే ఆయుష్ ఇస్తాడండి. ఆయన జీవించే, నీవు జీవించే సంవత్సరములు అధికములగును. God will increase the number of your years. నీవు బ్రతికే సంవత్సరాలు దేవుడు పెంచుతాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Second secret, second blessing when we follow the Lord wholeheartedly. రెండో అంశం ఏంటని జ్ఞాపకం చేసుకుంటే 11వ వచనంలో మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంతా.
నేటి వరకు నాకు
His strength did not fail. అతని బలం తగ్గిపోలేదు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చాలాసార్లు మనకి భయం ఉంటుంది, బలము తగ్గిపోద్దేమో, అమ్మో నడవలేకపోతానేమో, ఆ నొప్పులు ఈ నొప్పులు వచ్చేస్తాయేమో, ఆ బలహీనతలు వచ్చేస్తాయేమో. కొన్నిసార్లు ఫ్యామిలీలో పితరులకు ఏదైనా అనారోగ్యాలు సమస్యలు ఉంటే అవి కూడా ఒక రకమైన భయంగా వెంటాడుతూ ఉంటాయి. హెరిడిటరీగా, జెనెటిక్గా ఏమన్నా వాళ్ళకున్న సమస్యలు మాకు వచ్చేస్తాయేమో, మా పలానా బంధువులు ఆ వయసుకి ఇలా అయ్యారు, ఈ వయసుకి అలా అయ్యారు, మనకు ఆ వయసు వచ్చేసరికి కొంతమందికి ఏమైతా ఉంటుందంటే గుండె కొట్టుకుంటూ ఉంటుంది. ఒకవేళ అదే రిపీట్ అవుతుందేమో, అదే జరుగుతుందేమో.
దైవజనుడైన కాలేబు బలము, his strength did not fail. అతని బలం తగ్గిపోలేదండి. దేవుడు ఎప్పటికప్పుడు ఆయన బలాన్ని పెంచుతూనే, బలం ఇస్తూనే నడిపిస్తూ వచ్చాడు. దేవుని నిండు మనసుతో వెంబడిస్తే నీ బలము తగ్గకుండా దేవుడే చూసుకుంటాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అది ఆత్మీయ బలము, శారీరకమైన బలము, మానసికమైన బలము కూడా. మూడవ సీక్రెట్ ఏంటని ఆలోచన చేస్తే 11వ వచనంలో, యుద్ధము చేయుటకు కానీ వచ్చుచూ పోవుచూ ఉండుటకు కానీ నాకు ఎప్పటి అట్లు బలము. He was ready to fight even at the age of 85 years. 85 సంవత్సరాల వయసులో కూడా యుద్ధంకి వెళ్ళడానికి కూడా ముందు ఎలాంటి బలం ఉందో ఇప్పుడు కూడా అలాంటి బలమే. ఒక మాటలో చెప్పాలంటే 85 ఇయర్స్ అంటే ఒక మాటలో రిటైర్మెంట్ కదండి. ఇప్పుడు కాలంలో అయితే ఇంక చెప్పక్కర్లేదులేండి, 85 అంటే ఓన్లీ రెస్టింగే వాళ్ళు కదా. We can't expect, ఇంక అంతకన్నా ఎక్కువ మనం ఏం ఎక్స్పెక్ట్ చేయలేము 85 సంవత్సరాలు అంటే. 85 సంవత్సరాల వయసులో కూడా దైవజనుడైన కాలేబు అంటున్నాడు, యుద్ధం చేయటానికి ఎప్పటి అట్లు బలము నాకు ఉన్నది. అంటే అర్థం ఏంటంటే దేవుడు ఆయనను ఎంత ఫిట్గా, ఎంత సంసిద్ధినిగా ఉంచాడో ఒకసారి ఆలోచన చేయండి. He was a warrior even at the age of 85. 85 సంవత్సరాల వయసులో కూడా ఒక యోధుని మనసుంది, ఒక యోధుని బలం కూడా అతనికి ఉంది. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతారు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయక పరిగెడతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు. ఐదో అంశం చెప్పి నేను ముగిస్తాను. కాలేబు దైవజనుడి నుండి మనం నేర్చుకునే ఐదవ ప్రాముఖ్యమైన అంశము యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనం. కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయము.
కొండ ప్రదేశ్ నాకు
ఇది ఇంగ్లీష్ బైబిల్ ఏమనంటుందంటే గివ్ మీ that mountain. 85 సంవత్సరాల వయసులో దైవజనుడు ఒకటి అడుగుతున్నాడు. ఏం అడుగుతున్నాడంటే నాకు ఆ కొండ ప్రదేశము, గివ్ మీ that. యూజువల్గా అయితే 85 సంవత్సరాల వయసుకి ఏముంటుందండి? రిటైర్మెంట్ వయసులో నాకు ఇంక ఏవి ఆశలు, నాకు ఇంకా ఏ ప్రార్థనలు, నాకు ఇంకా ఏ కోరికలు లేవండి. I'm ready to rest, I'm ready to go to heaven, I'm ready to meet Jesus face to face అనాల. ఇక్కడ దైవజనుడు అంటున్నాడు, నాకు ఆ కొండ ప్రదేశం కావాలి. ఎందుకంటే దేవుడు ఆల్రెడీ వాగ్దానం చేశాడు కాలేబుకు, ఆయనకు ఆ కొండ ప్రదేశాన్ని ఇస్తానని. His eyes were on that mountain. దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం యొక్క నెరవేర్పు నేను ఖచ్చితంగా పొందుకోవాల్సిందే, ఎన్ని సంవత్సరాలైనా పర్వాలేదు. I will inherit the promise. దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని నేను ఖచ్చితంగా స్వతంత్రించుకుంటాను. అంటే ఆ వయసులో కూడా దైవజనునికి ఉన్న ఆ పట్టుదల. దైవజనుడు అడిగినప్పుడు చూడండి, ఆ మాటలు మనం గమనించినట్లయితే 13వ వచనం, యెఫున్నె కుమారుడైన కాలేబు యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక యెహోషువ అతని దీవించి అతనికి హెబ్రోన్ను స్వాస్థ్యముగా ఇచ్చెను.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు. యెహోషువ అతనికి హెబ్రోనును
హల్లెలూయా. హెబ్రోను అనే ప్రాంతము అనేకమైన కొండలతో పర్వతాలతో నింపబడిన ప్రాంతం. అడిగాడు, నాకు ఆ పర్వతము కావాలి, ఆ కొండ ప్రదేశము నాకు దయచేయి అని అడిగిన కాలేబు యొక్క మనవిని దేవుడు, God did not reject his request. అతని యొక్క ఆశ, అతని యొక్క ప్రార్థన, అతని యొక్క కోరికను దేవుడు తీర్చాడండి. ఆ కొండ ప్రదేశంలో 15వ వచనంలో చూస్తే అనాకీయులు ఉన్నారంట. అక్కడ చాలామంది శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులను వెళ్ళగొట్టి ఆ ప్రదేశాన్ని దేవుడు తన కొరకు వాగ్దానం చేసిన ఆ ఆశీర్వాదాన్ని, దేవుడు తన కొరకు సిద్ధపరిచిన ఆ ఆశీర్వాదాన్ని స్వాధీనపరుచుకున్నాడు కాలేబు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Today we are here to receive what God has prepared for us. దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి పొందుకోవడానికి మనము వచ్చామండి. We are not here to give up midway. మధ్యలో మనం ఇంకా నాకు దేవుడు ఏమీ చేయడేమోనండి, ఇంకా నేను ప్రార్థన చేసి నాకు జవాబులు రావడం లేదని నిరాశపడడానికి వీలు లేదు, నాకు ఇంకా బలము లేదండి అని నువ్వు బలహీన పడిపోవాల్సిన అవసరం లేదు. Today we have learnt a secret. దేవునిలో మనం ముందుకు సాగేటప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, నిండు నువ్వు ఏ పని మనసు పెట్టకుండా చేసినా పర్లా. కొన్నిసార్లు వంట మనసు పెట్టకుండా చేస్తారు, అది తినే వాళ్ళకే అర్థమైపోద్ది. ఎందుకంటే ఒక్క ముద్ద కూడా దిగదు కాబట్టి. తిన్నంతసేపు తప్పదన్నట్లు, లేదంటే కర్రీ పాయింట్ నుంచో ఇంకేదో స్విగ్గీ నుండో జొమాటో నుండి తెప్పించుకుంటే. ఎందుకంటే మా అమ్మ ఈరోజు మనసు పెట్టి, కొన్ని మనసు పెట్టి చేయమండి. ఒకవేళ ఏదైనా పనులు మనసు పెట్టకుండా చేసినా పర్వాలేదేమో, కానీ దేవుని వెంబడించేటప్పుడు, దేవుని సేవించేటప్పుడు, దేవునితో నడిచేటప్పుడు దైవ సంబంధమైన విషయాలలో you have to do it wholeheartedly. నిండు మనసుతో చేసినప్పుడు దైవజనుడైన కాలేబు జీవితంలో పొందుకున్న ఆ శ్రేష్టమైన ఆశీర్వాదాలు మనం కూడా పొందుకుంటాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయను కాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.